ప్రస్తుతం నార్త్ సౌత్ అనే తేడా లేకుండా ఇండస్ట్రీ మొత్తం ఒకటే అయిపోయింది. అందుకే నార్త్ డైరెక్టర్లు సౌత్ హీరోలతో, సౌత్ డైరెక్టర్లు నార్త్ హీరోలతో సినిమాలు చేస్తూ మంచి గుర్తింపును సంపాదించుకుంటున్నారు. ఇక ఈ క్రమంలోనే తమిళంలో స్టార్ డైరెక్టర్గా గుర్తింపు పొందిన అట్లీ ప్రస్తుతం పవన్ కళ్యాణ్తో ఒక సినిమా చేయడానికి రెడీ అవుతున్నాడు. అట్లీ పవన్ కళ్యాణ్తో ఎలాంటి సినిమా చేయబోతున్నాడు అనేది కూడా ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇక ఇంతకు ముందు విజయ్ హీరోగా అట్లీ డైరెక్షన్లో వచ్చిన తేరి సినిమాని తెలుగులో రీమేక్ చేయాలని pawan kalyan ఆలోచనగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ఈ సినిమాని మొదట హరీష్ శంకర్తో చేయాలని ప్లాన్ చేసినప్పటికీ హరీష్ శంకర్ మాత్రం తను ఫ్రెష్ కథతో సినిమా చేస్తానని చెప్పాడు. ఇక అందులో భాగంగానే తన దగ్గర ఉన్న కథను పవన్ కళ్యాణ్కి చెప్పి ఒప్పించి ఉస్తాద్ భగత్ సింగ్ అనే సినిమా చేస్తున్నాడు. ఇక ఎప్పటి నుంచో తేరీ సినిమా మీద మనసు పడ్డ pawan kalyan ఆ సినిమాని ఎలాగైనా రీమేక్ చేయాలని చాలా సంవత్సరాల నుంచి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. అందుకే ఒరిజినల్ సినిమాని తీసిన అట్లీతోనే ఈ సినిమా చేయాలని pawan kalyan భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఈ సినిమాని అట్లీ తెరకెక్కించడం వల్ల సురేందర్ రెడ్డికి నష్టం జరుగుతుంది అంటూ కొందరు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే సురేందర్ రెడ్డి పవన్ కళ్యాణ్తో ఒక సినిమా చేయడానికి కమిట్ అయ్యాడు. ఇక ఇలాంటి క్రమంలో తేరీ సినిమాని సురేందర్ రెడ్డితో రీమేక్ చేస్తే బాగుండేది. ఆయన కూడా తన స్టైలిష్ మేకింగ్తో సినిమాని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్లేవాడని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. ఇక ఈ రీమేక్ లో సురేందర్ రెడ్డికి అవకాశం ఇస్తే తనని తాను ప్రూవ్ చేసుకునేవాడు. ఇక ఇప్పటికే ఆయన ధృవ సినిమాని చాలా స్టైలిష్ గా తెరకెక్కించాడు. ఈ సినిమా కూడా తమిళ సినిమా అయిన తని ఒరవన్ సినిమాకి రీమేక్ గా తెరకెక్కింది. ఇక ఈయన రీమేక్ సినిమాలను చాలా బాగా హ్యాండిల్ చేస్తాడు అనే పేరు కూడా ఉంది. కాబట్టి తేరీ సినిమా రీమేక్ కూడా ఈయనకే ఇస్తే బాగుండేది అంటూ సినీ మేధావులు సైతం సోషల్ మీడియాలో వాళ్ళ అభిప్రాయాల్ని తెలియజేస్తున్నారు.